నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని నరుకూరు గ్రామంలో ఉన్న వీవోఏగా పనిచేస్తున్న సునీత పొదుపు సభ్యులకు సంబంధించిన పొదుపు డబ్బులు, బ్యాంకు రుణాలను కాజేసిందని సభ్యులు ఆవేదన చెందుతున్నారు. N three N3NEWS ప్రచురించిన కథనంతో అధికారులు విచారణ ప్రారంభించారు. విచారణలో భాగంగా శుక్రవారం నరుకూరు సచివాలయంలో రికార్డులను పరిశీలించేందుకు కోడూరు సీసీ సరోజ, మరో సీసీ అనిత, డ్వాక్రా ఈవో ఏ మల్లికార్జున, నరుకూరు సీసీ రమణయ్య, ఎల్సీసీలు కోటేశ్వరరావు, సుదర్శనరావులు కలిసి విచారణ ప్రారంభించారు. ఎంతసేపటికి విచారణ కొలిక్కి రాకపోవడంతో పొదుపు సభ్యులు అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయమై N three news channel Narukuru సీసీను వివరణ కోరగా రికార్డులు పరిశీలిస్తున్నామని, బాధితులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పారు. పొదుపు సభ్యులు చెప్పినట్లు వారికి అన్యాయం జరిగి ఉంటే వీవోఐగా పనిచేస్తున్న సునీతపై కఠిన చర్యలు ఉంటాయని ఆయన తెలిపారు.
ఒక గ్రూప్ ఇచ్చిన దుడ్డే దాటింది కదా అని మాట్లాడారు. ఈ రోజు మా వాళ్ళు బ్యాంకుకి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ మీరు మాట్లాడారా లేదా? మీరు మాట్లాడారన్న ప్రతి క్షుణ్ణ విషయం మాకు తెలుసు.
గ్రూప్లో నరుకూరులో అశ్విని గ్రూపు, కల్పన గ్రూపు, స్పందన గ్రూపు, ముగ్గురు గ్రూపులు కలిసి నేను మినిస్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చారు. మా గ్రూపులో బ్యాంక్ నుంచి అధిక వడ్డీలు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వేస్తుందని చెప్పారు సునీత బీఓఏ. దాని మీద మేము నిన్న మొన్న ఏసీ గారు మేము ఇందుకూరుపేట బ్యాంక్ వెళ్ళి సభ్యులు కూడా వచ్చారు. సభ్యులు తీసుకుని వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి స్టేట్మెంట్లు తీసుకొని ఆ గ్రూప్ స్టేట్మెంట్లు తీసుకొని సరే ఆ గ్రూపు రెండు వేల పదిహేడు నుంచి జరిగింది. నేను వచ్చింది రెండు వేల ఇరవై రెండు కొత్తగా వచ్చాను. రెండు వేల పదిహేడు నుంచి జరిగిన లావాదేవీలని ఆ గ్రూప్లో ఏమి జరిగింది, వడ్డీ ఎంత వడ్డీ పడింది, అందులో అమ్మ bank correct bank point person. కొందరు ఏంటంటే వివిధ రకాల ఆరోపణలు చేస్తున్నారు. ఆ ఆరోపణలు నిజమా కాదని చెప్పి మేము ఏసీ గారి ఆధ్వర్యంలో మా ఏసీ గారే ఓన్గా తీసుకొని ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడి ఆ బ్యాంక్ ఆంధ్ర బ్యాంకు మెర్జ్ అయింది కాబట్టి యూనియన్ బ్యాంకులో సార్ గతంలో లావాదేవీలన్నీ స్టేట్మెంట్లు ఇప్పటికిప్పటికి రావు, ఆ స్టేట్మెంట్ వచ్చినప్పుడు పూర్తి వివరాలు మీకు ఇస్తాము, అంతలోపు మీరు ఏ గ్రూప్ పర్సనల్ వైజ్ కూడా స్టేట్మెంట్ తీసుకోండి అంటే పర్సనల్ వైజ్ మూడు గ్రూపులు పర్సనల్ అకౌంట్ రాసి స్టేట్మెంట్ కోసం మేమే తెస్తామంటే మేమే తెచ్చుకుంటాం, సభ్యులే తీసుకెళ్లారు. ఆ వివరాలు పూర్తిగా ఆధారం వచ్చిన పాట మా ఏసీ గారు ఇంకా పై స్థాయి అధికారులు కూడా వచ్చి ఇంకా ఎంక్వైరీ చేసి ఆ ఎవరి ఆదేశాల మీద ఆ పేరు చర్యలు తీసుకున్నారు.
సార్, ఇప్పుడు ప్రధానమైన ఆరోపణలు ఏమైనా వచ్చాయి సార్ ఆ అమ్మాయి మీద?
ప్రధానమైన ఆరోపణలు అంటే ఆరోపణలు వస్తున్నాయి, సభ్యులందరూ చెప్తున్నారు.
ఏమి అది ప్రధానమైన ఆరోపణలు ఏమొచ్చాయి సార్ మీ దృష్టికి?
ప్రధానమైన ఆరోపణలు అయితే మాకు రసీదులు ఇవ్వటం లేదు, బ్యాంక్ పాయింట్ పర్సన్ మాకు రసీదులు ఇవ్వటం, నమ్మకం ఉంటే కట్టాము ఎన్ని సంవత్సరాల నుంచి అని వాళ్ళు తెలియజేశారు. ఆ పదిహేడు నుంచి దృష్టికి తీసుకురాకుండా ఆ నాలుగు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు జరిగిన విషయాలని ఈ రోజు తీసుకొచ్చారు వాళ్ళు, గతంలో ఏం చెప్పలేదు. అవన్నీ మేము పరిశీలించి మా ఏసీ గారు ఇంకేదన్నా ఇంకా ఈఆర్జీ స్టాఫ్ కూడా తీసుకొచ్చి క్షుణ్ణంగా పరిశీలించి, అంటే ఈ రోజుకి ఈ రోజుకి అయ్యేది కాదు కదా, రెండు వేల పదిహేడు నుంచి జరిగింది, ఇప్పుడు ఈ రోజు స్టిల్ ఈ రోజు డేట్ నాటికి మెంబర్ వైజ్ డేటా తీసుకొని చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఆ టైం ప్రకారం అన్ని కరెక్ట్గా చేసి ఆ పెన్ కూడా ఏదైనా తేలితే ఖచ్చితంగా కఠిన కఠినమైన చర్యలు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.